ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు ఆ నాలుగు జీవులలో ఒక జీవి యుగయుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న 7 బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకు ఇచ్చెను. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. 1, ఈ అధ్యాయంలోని దర్శనము ఏడేండ్ల అంత్యక్రీస్తు పాలనలోని చివరి 3.5 సంవత్సరములకు సంబంధించినది. 2, ఈ అధ్యాయ ప్రారంభంలో యోహాను భక్తుడు కడవరి 7 తెగుళ్ళు పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలను చూచాడు. 3, తర్వాత అంత్యక్రీస్తు పాలనలో జయించిన వారు దేవుని వీణలు గలవారై మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తనను పాడుటను చూచాడు. 4, తరువాత పరలోకములో సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము తెరవబడింది. 5, ఆ ఆలయంలో నుంచి 7 తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు ఆలయము నుండి వెలుపటికి వచ్చారు. ఇప్పుడు ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానిస్తే 6, అప్పుడు పరలోకములో దేవుని సింహాసనము వద్ద ఉండు నాలుగు జీవులలో ఒక జీవి 7 బంగారు పాత్రలను ఏడుగురు దూతలకు ఇవ్వటం జరుగుతుంది. 7, ఈ 7 బంగారు పాత్రలు యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న పాత్రలు. 8, ఈ పాత్రలు చివరి దేవుని తీర్పును, చివరి కుమ్మరింపును, మానవుల పాపము తిరుగుబాటుపై దేవుని యొక్క ఉగ్రత యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. చివరి వచనాన్ని తర్వాత వీడియోలో ధ్యానిద్దాం. God bless you. Thank you.